పోతే తెలంగాణకు నష్టం జరుగుద్ది కాబట్టి నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో సుదీర్ఘమైన అనుభవం కలిగిన చంద్రశేఖరరావు గారికి నేను సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాను ఎందుకంటే వారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా వారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వారి ఆరోగ్యం బాగుండాలి ప్రజా జీవితంలో ఉండాలి వారు ప్రజలకు ఉపయోగపడాలి నేనంటే వాళ్ళ కొడుకు చెంటాడు ఆయన ఎందుకు వానికి రాడు ఆయన రాడు ఆయనతోనేం పనిందా నేపాల్లో కూడా ఇట్లనే రాజ్యం రాలేదని చెప్పి ఏకే ఏకేపాటి అని చెప్పి డిన్నర్ అని పిలిచిండు ఓ ఫ్యామిలీలు అందరినీ ఏకేపాటి పదహారు మంది కాల్ చేసిండి ఇంక అందరూ వేరు కాబట్టి వాడు ఒకడే మిగిలిడు వాడే రాజాడు నేపాల్కి ఇట్లాంటివి ఆదర్శంగా తీసుకుంటారు మేమేం చేస్తాం మీ కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కూర్చోవాలి కుటుంబ పెద్దలతోనో కుల పెద్దలతోనో కూర్చొని పంచాయతీ ఎంచుకోవాలి తమ్ముడు శల్లెలకు పంచాయతీ ఉంటే బావ బాబార్తలకు పంచాయతీ ఉంటే ఎవరినో ఒకరిని కుల పెద్దనో కుటుంబ పెద్దనో పిలుచుకొని పంచాయతీలు తెంచుకోవాలి కానీ ఈ వీధి భాగవతాలు అనే ఒక బావ వదికి బా మారిది ఇంకొదకి చెల్లె నా గల్లీ ఆమె ఢిల్లీలంట ఏంటిది తెలంగాణ సమాజం గమనిస్తలేదా ఈ వీధి భాగవతాలు మంచివి కావు పది సంవత్సరాల అధికారాన్ని చెలాయించిండ్రు పది సంవత్సరాల తర్వాత ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు స్పష్టమైన తీర్పు ఆ తీర్పును గౌరవించండి ఇక ఇది ఒక మార్గం రెండవది సరే మీ లైన్లోకే కొంచెం వస్తా ఎప్పుడో తా ఎక్కడికైనా వస్తా ఎక్కడికైనా రామా ఎక్కడికి వద్దు స్వామి ఎర్రవల్లి ఫామ్ హౌస్కు నేనే మా మంత్రుల బృందాన్ని పంపిస్తా ఏం ప్రాబ్లం లేదు తారు ఇకు చెప్పు మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మా వాళ్ళు ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడతాము చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ చేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు మొత్తం మాక్ అసెంబ్లీ అని తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా అప్పుడు అందులో ప్రశ్నలు అడిగి మమ్మల్ని అందరినీ మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే మా మంత్రుల బృందాన్ని నేను పంపిస్తా అన్ని వివరాలు చర్చించుకుందాం కాదు కూడదు అని ఒకవేళ అంటే చంద్రశేఖరరావు గారు పిలిస్తే నేను కూడా వస్తా నాకేం బేసేజాలు లేవు నాకంటే సీనియర్ ఆయన పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో అనుభవంలో చంద్రశేఖరరావు గారు వారి ఆరోగ్యం సహకరిస్తలేదు లేదు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సిందే చర్చలు ముఖ్యమంత్రి లేకపోతే సమర్థవంతమైన అర్థవంతమైన చర్చలు జరగవు ముఖ్యమంత్రి కూడా ఈ చర్చలు పాల్గొనాలి అని చంద్రశేఖరరావు గారు కోరుకుంటే ఎర్రవలి ఫామ్ జరగబోయి జరగబోయే ప్రజాప్రతినిధుల సమావేశానికి నేను కూడా వస్తాను తారీఖు నిర్ణయించండి క్లబ్బులు పబ్బులు అంటేనే మాకు కొంచెం ఇబ్బంది మేము వాటికి దూరం మొదటి నుంచి ఇప్పుడు కాదు చదువుకునేటప్పటి నుంచి కూడా క్లబ్బులకు పబ్బులకు దూరము ఈ తెలంగాణ వచ్చినప్పటి నుంచి వాటి మీద ఎన్నో వైట్ ఛాలెంజ్లు చేసినాం గంజాయితీ డ్రగ్స్కు వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాం ఈ గలని ఈ డ్రగ్స్ను నియంత్రించడానికి గంజాయిని నియంత్రించడానికి గంజాయి బ్యాచ్లను అణచివేయడానికి ఒక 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 స్ట్రాంగ్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేసినాము ఈ డ్రగ్స్ గంజాయిని అమ్మే వాళ్ళని కానీ వినియోగించే వాళ్ళని కానీ రవాణా చేసే తెలంగాణ సరిహద్దు దాటి లోపలికి రాకుండా ఉక్కుపాదంతో అంచివేస్తున్నాం కాబట్టి క్లబ్బులు పబ్బుల కల్చర్కి నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము దయచేసి నన్ను క్లబ్బులకు పబ్బులకు పిలవద్దు అయితే అసెంబ్లీకి పోదాం లేకపోతే శాసన మండలికి పోదాం కాదు కూడా పెద్ద ఆరోగ్యం బాగాలేదంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కూడా నేను వస్తా ఇది నా సూచన ఎవరు పెరిగిన నేపథ్యం వాళ్ళని అట్లా మాట్లాడిస్తుంటే నేను అది కూడా కాదన్నాను నేను ఊర్లో వ్యవసాయ కుటుంబంలో పెరిగి పొద్దున్నే అన్నం తిని బయలుదేరా అలవాటు ఈ రోజు కూడా పొద్దుగాల ఎనిమిదికి బయలుదేరిన అన్నం తిని బయలుదేరుతాను నేను మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చే వరకు సిఆర్ గారు అట్లా కుదరదు అదేంది మాకు అంటే కానీ కొన్నిసార్లు మనం కొన్ని వెసులుబాట్లు కల్పించాల్సి వస్తుంది మినహాయింపులు ఇవ్వాల్సి వస్తుంది సో మినహాయింపులు ఇచ్చైనా సరే మనం చర్చ అంటే నా ఉద్దేశం చర్చ జరగడం ప్రజలకు వివరాలు అందించడం వాస్తవాలను ప్రజలకు చేరవేయడమే మా యొక్క ఉద్దేశము ఇక్కడి సమావేశాన్ని పెడితే ఒక మాజీ మంత్రి గారు ఫోన్ చేసి మా శ్రీధర్ బాబు గారు అట్లెట్లా మీరు అక్కడ పెట్టుకుంటారు మీరు పెట్టుకోవడానికి లేదు కదా అంటాడు ఇది ఇది ప్రజాభవన్ ఇక్కడ ప్రజలు వచ్చి రెగ్యులర్ గా రిప్రజెంటేషన్స్ ఇస్తారు ప్రజా సమస్యలకు పరిష్కారం కోసమే ఈ ఇది కట్టింది ఇది ఘడి కాదు కొద్ది మందికి పరిమితమైన వేదిక కాదు ప్రజలు ఎవరైనా బాధాప్త రావచ్చు చెప్పుకోవచ్చు ధర్మగంట కొట్టవచ్చు ఇక్కడ ధర్మగంట కొడితే ప్రభుత్వం పలుకుతుంది వాటిని పరిష్కరిస్తుందని ధర్మగంట కొట్టడానికి రాజులు ఉన్నప్పుడు రాజ్యాలు ఉన్నప్పుడు కూడా ధర్మగంట ఉండేది పౌరులు గంట కొడితే ఏంది నీ అని వినడానికి వేదిక ఉండేది రాచరికంలో కూడా ధర్మగంట ఉండే అలాంటిది మీరు ధర్నా చోక్ బంద్ చేస్తుంది ధర్మగంట బంద్ చేస్తరి వీటిలల్లో గద్దరణ లాంటి వాళ్ళకు ప్రవేశం నిషేధిస్తున్నింటినీ బార్లా తెరిచి ప్రజలందరూ మేము ఆహ్వానించి ప్రభుత్వం అధికారికంగా ఇంతమంది ప్రజాప్రతినిధులను అధికారులను పిలిచి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటే హరీష్ రావు గారికి అభ్యంతరం హరీష్ రావు గారు ఫోన్ చేసి మా శ్రీధర్ బాబు గారిని బెదిరిస్తున్నాడు అక్కడెట్లా పెట్టుకుంటారు మీరని ఏంది పద్ధతి అంటే ఏదైనా వాస్తవాలను వివరించడానికే ప్రజా వేదికలను మేము వాడుకుంటున్నాము మేము వ్యక్తిగత ప్రయోజనాల కోసం దేన్ని వాడుకోవడం లేదు